దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. పశ్చాత్తాపం అంటే ఏంటమ్మా? పశ్చాత్తాపము విన్నారు ఎక్కడన్నా? అలా ఈ మాట ఏం లేదా? పశ్చాత్తాపం అంటే ఏంటి చెప్పండి? మనం ఏదైనా తప్పు చేసామనుకోండి, దానికి ఎందుకు చేశానా అని మనం పశ్చాత్తాపడతాం. పశ్చాత్తాపం అనేది చేసిన తప్పుకు పరిహారం. అదే ఈరోజు కొద్ది నిమిషాలు మనం చెప్పుకుందాం. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. హిజ్కియా రాజు సంగతి మీకు అందరికీ తెలిసిందే. అతను అయిపోయిన తర్వాత తన కుమారుణ్ణి రాజుగా నియమిస్తారు దేవుడు. అతని పేరు ఏంటి తెలుసా? హిజ్కియా కుమారుడి పేరు మనష్షే. మనష్షేను దేవుడు రాజుగా నియమిస్తాడు చిన్న వయసులోనే. మరి మనష్షే తండ్రి హిజ్కియా కదా. హిజ్కియా చాలా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. దేవునికి ఎంతో నమ్మకస్తుడు. దేవుడు ఏది చెప్తే అది చేసేవాడు. ఆ విధంగా ప్రవర్తించాడు. రాజయ్యను కూడా ఎంతో నమ్మకంగా ప్రవర్తించాడు. మరి ఆ సంగతి కుమారుడైన మనష్షే గుర్తించాలి కదా. దేవుని యందు తండ్రి ఏ విధంగా ఉంటున్నాడు, తండ్రి ఎట్టి విధంగా ఉంటున్నాడు అని చూడాలి కదా, చూస్తాడు కదా, చూసి నేర్చుకోవాలి కదా. బయట నుంచి ఎక్కడ నేర్చుకోకర్లా. ఇంట్లో తన తండ్రి దేవునికి ఎంత విధేయతగా ఉంటున్నాడో, ఎంత వినయంగా ఉండి దేవుని మాట ఎట్లా చక్కగా వింటున్నాడో అవన్నీ కూడా కుమారుడు చూడాలి కదా. కానీ మనష్షేను దేవుడు రాజుగా నియమించినప్పుడు దేవునికి ఇష్టం లేని కార్యాలన్నీ కూడా చేశాడు. దేవుడు ఎన్నోసార్లు మనష్షే ప్రవర్తన గురించి, అబ్బాయి నువ్వు తప్పు చేస్తున్నావురా, నువ్వు మానుకోరా అని ఆ రాజుకిని ప్రజలకును దేవుడు చెప్తూనే వచ్చాడు. చెప్తూనే వచ్చినప్పుడు ఎంత చెప్పినా వినలా, అది చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు ప్రియులారా. మరి అదే ఇక్కడ రాయబడుతుంది 2వ దినవృత్తాంతాలు 33:10. యెహోవా మనష్షేకును అతని జనులకును వర్తమానములు పంపినను వారు చెవి యొగ్గకపోయిరి.
వర్తమానం వారు చెవియొగ్గక
వాళ్ళు వినలా, ఎంత చెప్పినా దేవుడే చెప్తున్నాడు, వినలా. మరి చివరికి ఏమైంది వినకపోయే వరకు? మరి పిల్లలు చెడిపోతూ ఉంటే తల్లిదండ్రులు భయం చెప్తారా చెప్పరా? చెప్తారండి. తండ్రి భయం చెప్తాడా చెప్పడా? చెప్పండి. చెప్తాను వాళ్ళు చేతులు పైకెత్తండి. చెప్తారు కదా. అట్లాగే దేవుడు ఎంత చెప్పినా మనష్షే వినపోయే వరకు అష్షూరు రాజులు బయలుదేరారు. వాళ్ళు రాజులు, అష్షూరు రాజులు అంటారు బైబిల్లో. బయలుదేరి మనష్షే దగ్గరికి వచ్చి సంకిళ్ళు వేసి జైలుకి కొట్టుకుపోయారండి. దేవునికి స్తోత్రం. మరి ఎంత చెప్పినా వినపోతే శోధన వెనకే వచ్చేసింది. శోధనకు పశ్చాత్తాపడపోతే ఆ యొక్క కీడికి దేవుని మాట విన్నందుకు పశ్చాత్తాపడపోతే వెంటనే శోధన ముట్టుకొచ్చింది. ఎవరికి? మనష్షేకి. గొలుసులు వేసుకుని బంధించి మరి ఎక్కడికి తప్పిపోకుండా పారిపోకుండా ఏం చేశారండి? జైల్లో పెట్టేశారు. దేవుడు చెప్పినంతకాలం చెప్తారు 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 చెప్తారు, వెనక శోధన రానే వస్తుంది. వినొద్దండి దేవుని చెప్తే దేవుని వాక్యం ప్రకారం మనం వినాలి. దేవుని వాక్యం ప్రకారం ఎప్పుడైతే మనం వింటామో, విని బుద్ధి కలిగి మనం వాక్యం ప్రకారం జీవిస్తామో అనేకమైన శోధనలకు దూరంగా ఉంటాం. లేకపోతే వినకపోతే ప్రియులారా శోధన వెంటే వస్తుంది. అందుకనే పశ్చాత్తాపం కావాలి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా. చేసిన తప్పుకు, చేసిన పాపానికి పశ్చాత్తాపం కావాలి ప్రియులారా. పశ్చాత్తాపం లేకపోతే మరి ఆ తప్పుకు పరిష్కారం లేదు. మీ అంతటి మీరు ఆ పాపాన్ని పోగొట్టుకోలేరు, ఆ శాపాన్ని పోగొట్టుకోలేరు, ఆ తప్పును పోగొట్టుకోలేరు. చివరికి యేసయ్య దగ్గర రావాల్సిందే. యేసయ్య దగ్గర వచ్చి పశ్చాత్తాపడినప్పుడు అప్పుడు మీ పాపాలన్నీ కూడా సమసిపోతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎందుకంటే ఆయన ఒక్కడే నీతిమంతుడు ప్రియులారా. నీతిమంతుడి ద్వారానే మన పాపాలు పరిహారం అవుతాయి, కానీ ఇంకా ఏ మార్గాలు లేవు ప్రియులారా. ఎన్ని ధర్మ కార్యాలు చేసినా ఆ పాపాలు పరిహారం కావు. ఒక యేసుప్రభు వారి దగ్గరికి వస్తే, యేసుప్రభు వారి దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే మన పాపాలు పరిహారం అవుతాయి ప్రియులారా. దేవునికి స్తోత్రం. యేసుప్రభు వారి దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడాలి మనం. చివరికి మనిషే పశ్చాత్తాపడతాడు. 33:12లో, రెండో దినవృత్తాంతాలు 33:12లో, అతను శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని
అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని
తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బాగుగా తగ్గించుకొని ఆయనకు మొరలేగా.
తన్ను తాను బహుగా ఆయనకు మొరపెట్టగా
హల్లెలూయా, ప్రైజ్ the lord.
అతని విన్నపములను
అప్పుడు తెలిసింది, ఎప్పుడైతే శోధన వచ్చిందో, ఎప్పుడైతే శిక్ష వచ్చిందో అప్పుడు తెలిసింది. బహుగా తగ్గించుకున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు, ఆయన బతిలాడుతున్నాడు, ప్రాధేయపడుతున్నాడు దేవుణ్ణి. మరి ప్రియులారా, మనం కూడా అదే విధంగానే తప్పు చేసినప్పుడు పశ్చాత్తాపడి దేవుణ్ణి బతిలాడాలి. అంతేగాని అయ్యా తప్పు చేశాను క్షమించయ్యా అంటే కాదు, పశ్చాత్తాపడాలి. మన తప్పుని దేవునికి విన్నవించుకొని చెప్పుకొని, అదిగో మనిషి అట్లాగే పశ్చాత్తాపడ్డాడు, బతిలాడాడు. అప్పుడు దేవుడు కృపామయుడు కదండి ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord.
హల్లెలూయా. Praise
అప్పుడు రెండో దినవృత్తాంతాలు 33:13లో ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమును అతని రాజ్యంలోనికి అతని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవాయే నిజమైన దేవుడని మనిషే తెలుసుకొనెను.
ఆలకించి యెరూషలేమును అతని రాజ్యంలో అతను తిరిగి తీసుకొని యెహోవా దేవుడని తెలుసు.
హల్లెలూయా, ప్రైజ్ the lord.
నిజమైన దేవుడు ఎవరో తెలియక బాధపడుతూ ఉంటారు చాలామంది ప్రియులారా. ఎప్పుడైతే నీ తప్పులు క్షమిస్తారో, దేవుడు క్షమించి నిన్ను పాపం నుంచి విమోచిస్తారో అప్పుడు ఆయనే నిజమైన దేవుడు అని మనకు తెలుస్తుంది ప్రియులారా. మనకు యేసయ్య నిజమైన దేవుడు అని తెలిసింది కనుక యేసయ్య దగ్గరే మన పాపముల గురించి పశ్చాత్తాపడాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం. మరి అట్లాగే ప్రియులారా, నెబుకద్నెజరు గర్వం చేత చివరకు తన యొక్క దశ మారిపోయింది. మారిపోయినప్పుడు అతను పశ్చాత్తాపడతాడు గర్వాన్ని తెలుసుకొని. అప్పుడు తర్వాత దేవుడు క్షమించి నెబుకద్నెజరుకి అంతకుముందు రాజ్యం పోతుంది గర్వించినప్పుడు, తర్వాత రెండంత అధికారాన్ని దేవుడు నెబుకద్నెజరుకి ఇస్తాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అది పశ్చాత్తాపమే దానికి కారణం ప్రియులారా. అట్లాగే నినివే వాసులు ఈ యొక్క పట్టణానికి ఎంతో శోధన రాబోతూ ఉంది అని యోనా చెప్పినప్పుడు వెంటనే పశ్చాత్తాపడి బూడిద రాసుకొని గోని పట్ట కట్టుకొని పశ్చాత్తాపడ్డారు ప్రియులారా. అప్పుడు దేవుడు వాళ్ళని శాపం రాకుండా వాళ్ళని రక్షించాడు ప్రియులారా. అది ఎక్కడుంది? పశ్చాత్తాపం వల్లే ఉంది ప్రియులారా. మనం కూడా పశ్చాత్తాపడితే ఆ విధంగానే జరుగుతుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. అట్లాగే పరిచయుడు సుంకరి గురించి మీకు తెలిసిందే. మరి పరిచయుడు అంటే దేవుని పరిచయం చేసేవాడే, అయినా సరే అతను నీతివంతుడే, మంచివాడే. అయినా సరే గర్వంతో తను చేసి అని గొప్పలు చెప్పుకున్నప్పుడు దేవుడు అతను నీతిమంతుడిగా ఎంచలా. సుంకరి నిజంగా పాపినే, ఆ పాపాన్ని ఒప్పుకున్నప్పుడు సుంకరి పరిచయుడి కంటే నీతిమంతుడిగా దేవుని చేత తీర్చబడ్డాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అట్లాగే ప్రియులారా, మరి సిలువ వేయబడిన ఇద్దరు దొంగలు ఉన్నారు. అప్పుడు ఒక దొంగ ఏమో దేవుని యొక్క శక్తిని ఆయనే దేవుడని గుర్తించలా. మరి రెండవ దొంగ ఏమో మరి దేవుని యొక్క ఆత్మ చేత అతను దేవుణ్ణి చూడగానే, ప్రభువా, ఎందుకంటే ఆ దొంగకి ఆయన రాజ్యం, ఆయనకు ఒక రాజ్యం ఉందని గుర్తించాడు, యేసయ్యకి ఒక రాజ్యం ఉందని గుర్తించాడు. గుర్తించి ఏమంటున్నాడు తెలుసా ప్రియులారా? అయ్యా యేసయ్యా, నీవు నీ రాజ్యానికి వెళ్ళేటప్పుడు నన్ను కూడా ఒక్కసారి గుర్తు చేసుకో ప్రభువా అంటూ ఉన్నాడు ప్రియులారా. అప్పుడు దేవుడు కృపామయుడు కాబట్టి ప్రియులారా, నీవు నాతో పాటే పరదేశిలో ఉంటావు అన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ విధంగా ప్రియులారా, పశ్చాత్తాపం చాలా ముఖ్యమైనది ప్రియులారా, చాలా ముఖ్యమైనది. పశ్చాత్తాపం ఉంటేనే పాపానికి విమోచన ప్రియులారా. నీ తప్పు నీవు తెలుసుకోకపోతే అది ఎంతకాలం ఉన్నా సరే అంతే ఉంటుంది. పాపం నుంచి, శాపం నుంచి విమోచించబడలేం ప్రియులారా.